లోపల నీతి గల్లబట్టు నీతి అయోధ్య నగరం లోపల రాజ్యాన రాజు కనుకనేవి రాజు ఎప్పుడు మరణం అయిపోయిండో, రాణి ఎప్పుడు మరణం అయిపోయిండో, ఆ సడ్డకుని కొడుకులు కనుకనేవి మరి ఏనాడు కనుకనేవి బాపు పేరుకి వచ్చిండ్రు. దానం చేసుకున్నారయ్యా ఈనాటికైనా ఆనాటికైనా అన్నారు. మనిషి ఒక్కగాడిన పడితే అవుతుంది కానీ కాల వేదన ఎప్పుడు ఆగబోదాట. అల్లో ఇద్దరన్నా తమ్ములాటరా రావా రావా
ఇద్దరు అన్నదమ్ములు చూడు అగ్గికుండ పట్టంగా ఆజల నిమ్మవతి దేవి అన్నాని అగ్గికుండ పట్టుకొని ముందు నడతానని చెప్పి కాట్నాల గడ్డకు పోతాను. ఇద్దరు వైరలైతారా
రామ రామ అరే
అక్కమాకు చెల్లెలు
రామ రామ. అక్క ముఖం సెల్ల చూసింది, సెల్ల ముఖం అక్క. అలా రా ఒరే
ఏంది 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 ఇట్టిట్లా అంటే ఇట్టిట్లా అంటే
ఇట్రా. ఆడిదై పుట్టినప్పుడు ఇగురం అన్న మంచిగా ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి.
ఆడిదానికి ఇగురన్న గట్టిగా ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలంటే నాకు ఇగురం గట్టిగా లేదు, ఈపు గట్టిగా లేదు, నీకు రెండు గట్టిగానే ఉంది.
అవు కాదు, ఇప్పుడు ఇగురం అంటే ఇప్పుడు నిర్మల్ దేవి చచ్చిపోయింది, మన మామ నీలసేన రాజు చచ్చిపోయాడు.
అవు అత్తమామ ఇద్దరు చచ్చిపోయారు.
ఇద్దరు చచ్చిపోతే ఆడిబిడ్డ లేదా నిమ్మవాటి, అయ్యో మన భర్తలు అగ్గి పడతానంటే అయ్యి ఏడిళ్ళ పోరే కానీ దానికి అంత తెలివానే అది అగ్గికుండా నేను పడతాను, నా అవ్వ కాదా నా అయ్య కాదా, నేను మగవాడినైనా నేనే ఆడిదాన్ని నేనే అని అగ్గికుండా పడతాను అని
నిమ్మవతి ఏడేళ్ళ పోరే అన్నది. చేతుల్ని గుంజుకున్నట్టు వేసింది. 10 మందిలా నలవకతనం చేసింది.
చిన్నతనం చేసినట్ట కాదా?
అవు అవు
మరి మన మొగోళ్ళకి ఏమన్నా ఉన్నదా?
ఏమైనా బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా?
దూలం లెక్క పెరిగిండ్రు కానీ వాళ్ళకు మరి ఎన్ని రోజులకున్నా మనది ఈ రాజ్యం కాదు, మనది ఈ దేశం కాదు.
దుడ్డకున్న తెలివి లేదు కాదా? పోర్చచ్చినోడికి పోకల్లావన్నట్టు ఎన్న ఎందుకు మన ఇల్లు మనం చేరుతావు.
చేస్తాం.
అవు
అయితే ఎటు చేసి అలా ఉంటనో వాళ్ళని ఉండాలి, ఉంటనో మనమని ఉండాలి.
ఆగో వెనకని కనుస్తూ ఉంటే కట్నాల గడ్డకొచ్చిండ్రు వాళ్ళు. అవి ఎన్ని రోజులకున్నా కానీ ఇప్పుడే గీ పోరి అగ్గికుండ పట్టిందంటే రేపు రేపటికల్లా మనం ఈ ఊళ్ళో నిలుస్తారా? ఎన్ని రోజులకున్నా మనం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతారు. ఎందుకంటే అగ్గి పట్టిన వాళ్ళకే ఊరు, అగ్గి పట్టిన వాళ్ళకే రాజ్యం అంటారు.
ఊళ్ళో వాళ్ళకే అంటారు.
అది తెలివి కల్లా పొల్ల కాబట్టి అగ్గికుండ పట్టిందని చెప్పి ఇద్దరు ఆ అనవతి దేవి ధనవతి దేవి మనసులో అనుకుంటా మెల్లి ఆ కాట్నాల గడ్డకు వచ్చిండ్రు. మరి ఆ కాట్నదానం వేసిండ్రు. కాట్నదానం వేసిన వాళ్ళ ఏడేళ్ల పొల్ల ఓ ఓ అని ఎడతాంది. ఏడేళ్ల పొల్ల ఎడతంటే అవ్వ ఏడవకు 25 మంది కైకిల్లో పెట్టి ఏడిపించిన సచ్చిన నీ అవ్వ లేసిరారు. గంగ స్నానం చేసి గంటెడు మజ్జిగ ఆరగి అన్నది గంగ రేవుల్ల బేటికి. అయ్య రామ పారందామ
వైకుంఠ వాసుదేవా.
అయ్య గంగా వేటికైనా వాళ్ళు పోతా ఉన్నరే.
శ్రీగంగా వేడికైనా వాళ్ళు వద్దా ఉన్నారేమో.
శ్రీగంగా వేడికైనా వాళ్ళు వద్దా ఉన్నారేమో.
తడిబేడి
దానములు దానములు
తడబేటే దానమైన దానవాలో చేసినారు.
తడిబెడి తడిబెడి దానాలు చేసిండ్రు. ఎవరుండలో ఇళ్ళకు వాళ్ళు పోతంటే ఇద్దరన్నదమ్ములు ఇద్దరి భార్యలు తీసుకున్నారు. ఏడేళ్ళ చెల్లెలు తీసుకొని ఇల్లా వేడికైనా వాళ్ళు రానే వచ్చినారు.
వేడికైనా వాళ్ళు రానే వచ్చినారు.
అవ్వలేని మేడలన్నా చిన్నబోతా ఉన్నాయేమో.
అవ్వలేని మేడలన్నా చిన్నబోతా ఉన్నాయేమో.
అవ్వయ్యలేని మేడలు చిన్నబోతున్నాయి. ఏడేళ్ల పిల్లవు అని ఏడుతాంటే చెల్లేను ఏడవకు మేము లేమా అని ఎందుకని బాధపడుతున్నావు? చిన్ననాడి కాంచెల్లి హాగో పెద్దమ్మ పెదనాన్న మమ్మల్ని సాదలేదు, మా అవ్వ చచ్చిపోతే మా అయ్య చచ్చిపోతే గట్ల మిమ్మల్ని ఏనాడు సాదుకుంటాం పెంచుకుంటాం, చెల్లేను బాధపడకన్నారు. అంటంటే రోజులు గడిచిపోతాయి. మూడొత్తుల పక్షికి పెట్టిన, ఐదొత్తుల పిట్టకు పెట్టిన, 9వ రోజు నాడు అవ్వయ్య పేరు మీద కార్యకర్తలు జరిపించుకున్నాయి. 11వ రోజు నాడు పండుగంట చేస్తాను, అన్నదానం చేస్తాను, వస్త్రదానం చేస్తాంటే ఎక్కడోళ్ళు అక్కడ అందరు వెళ్ళిపోతాను. ఎక్కడోళ్ళు అక్కడ వాంగా మరి గప్పుడు చూడు, ఇక మా తండ్రి పెట్టుకున్న మా పెదనాన్న పెట్టుకున్న కిరీటం పెట్టుకుని రాజ్యం వెళ్తామా అని ఇద్దరు అన్నదమ్ములు కత్తిరి కాడికి పోయి రాజ్యం ఏలుతాను. అనుంజయరాజు ధనుంజయరాజు రాజ్యం ఏలుతాను. మరి మాకా ఏనాడు కరువుకోట నగరం లోపల కరువే ఉన్నది, ఏడు కమ్మల గుడిసే మాకున్నది. ఇక మా పెదనాన్న పెద్దమ్మ చచ్చిపోయింది కాబట్టి రాజ్యం లోపల మేమే పరిపాలన చేస్తాం, దేశ పరిపాలన చేస్తాం, మా శరణు సాదుకుంటామని కత్తిరి కాడికి వచ్చి రాజ్యం వెళ్తాను. కానీ పాపకారి ముండలు చూడు, ఇద్దరక్క ఎల్లలు అనవది దేవి ధనవతి దేవి వాళ్ళు ఏమని మాటాలే మాటాలంటారు.
వాళ్ళు ఏమని మాటలు మాటలంటారు. అయ్యో దేవా మహారాజు నందానా, అయ్యో దేవా మహారాజు నందానా. ఇడంత్రాల వాళ్ళ లోపల ఇద్దరక్క ఎల్లల్ని ఏమనుకుంటున్నారయ్యా? మరి రాజ్యం లోపల దేశం లోపల ఇన్ని రోజులు బట్టి నా భర్త కనుకనేమి నీ భర్త మన భర్తలు కనుకనేమి అగ్గికుంట పట్టలేదు. మన భర్తలు వచ్చిన ఓలే ఈ రాజ్యం లోపల దేశం లోపల మన భర్తల చేతి లోపల పట్ట కాయిదాలు ఉంటేనే మన చేతి లోపల రాజ్యం దేశం ఉంటేనే మనల్ని ఎవ్వలేమనరు. చెల్లె, మన చేతి లోపల ఏమన్నా అర్థం ఉన్నదా?
అక్క అర్థం నేను బతికేరుతా అన్నట్టు మనకి ఏం లేదు, ఏం లేదు.
మన చేతులు ఏమున్నది? అలనాటి కాలం లోపల మన భర్తలు రాజ్యం దేశం వెళ్తే కోరి సచ్చినోళ్ళ అని పెట్ట పేరు నాలబెట్టిర్రు. మీరు మీ రాజ్యం ఇది కాదని మనల్ని ఎల్లగొట్టిర్రు.
ఆనాడెలా కొట్టిరు.
ఇవాళ మన చేతి లోపల ఎన్నట్టుకున్నా మళ్ళీ ఎల్లగొట్టక ముందు మన చేతి లోపల రాజ్యం దేశం కావాలంటే ఇప్పుడు మనం ఏం చేద్దాము?
ఏం చేద్దాం చెప్పు, నువ్వు నలుగురితో వేయింది అని నీకు అన్ని తీరు కదా.
ఆగో మన ఆడిబిడ్డ పోయి లేదా?
ఆడబిడ్డ పోరి దగ్గరది రాజ్యం దేశం పట్టకాయిదాలన్నీ మన చేతికి రావాలంటే తీవ్రంతో మన భర్తల మన దిక్కు దింపుకోవాలి.
అవు.
మన భర్తలు ఇవాళ వచ్చిన ఓలే 1కి 2, 2కి 3, 7 ముచ్చట్లు ఎక్కువ చెప్పి ఇక ఇది చేసి మేము ఉండము చెల్లె అని చెల్లె వీళ్ళకి దార పోసినాం అనుకో. ఎందుకంటే మా పట్నం మేము పోతాను, మాకేమున్నది కోరి చచ్చిన వాళ్ళం, మేము పోతాను చెల్లె అని అన్నాం అనుకో, అన్నా ఎటు పోతారా అని ఏడుస్తుంది.
ఏమున్నది? అవు.
మా చేతిలో ఏమున్నది చెల్లె, రాజ్యం దేశం పట్ట కాయిదాలు కావాలని మెల్లగా భర్తలకు చెప్పుదాం. ఆ మనసు లోపల ముచ్చట పెట్టుకున్నారు. ఏలంగా మా భర్త వత్తడు ఏ దారిని వస్తాడా అని రాకబాయే రాజు రాకబాయే అమ్మలాల ఓయమ్మలాల,
రగబాయే
ఆ రాకబాయే రాజు రాకబాయే అమ్మలాల ఓయమ్మలాల, ఆ నన్ను మిసాలు నూనె వసినట్టు అమలాల ఓయమ్మలాల, ఓయ్ ఆ వస్తాడు వరాజు ఇస్తాడు ముద్దు అమలాల బొమ్మ, ఆ వస్తాడు వరాజు ఇస్తాడు ముద్దు అమలాల ఓయమ్మలాల, ఆ ఎలంగ వస్తాడు ఏ దారిని వస్తాడు అమలాల ఓయమ్మలాల, ఏలంగ మా భర్త వస్తాడు ఏ దారిని వస్తాడా అని అనుంజయ రాజు గురించి ధనంజయ రాజు గురించి ఎదురు చూస్తున్నారు. మాల మీద మాలు ముంగల కట్టిన మాలు వాడవాడ కట్టిన వద్దాల గాలి మేడ మీదనైనా
వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములైన జోడు పెద్ద పుల్లురా.
వాళ్ళు ఇద్దరన్నాదమ్ములైనా.
ఇద్దరు అన్నదమ్ములు జోడు పెద్ద పుల్లు ధనాధన్ ధనాధన గుర్రం వేసుకొని భవనాల వేడిగా వచ్చిండు. తమ్మి, నీ పిల్లాన్ని నువ్వు పిలుచుకో, నా పిల్లాన్ని నేను పిలుచుకుంటా.
మావా నీ పానమైందా మావా, మావా ఓ అత్తమ్మా నీ పానం బొంగ మా వీధికి జీవి కొట్టుకున్నదా అత్తమ్మా.
ధనవా భార్య ధనవతి అదే ధనవతి అన్నా వినత్తలేదు కాదే.
ఆగు.
ఓ మావా నువ్వు బతుకున్నప్పుడు అప్పుడు ఇప్పుడు అవసరైతివే మావా.
అయ్యో
ఏమవసరైందే?
కాదు
ఓ అత్త, నువ్వు ఎక్కడ వాళ్ళకి చక్కెర శాపత్త బదలిచ్చే వాళ్ళు పెడతారో పెట్టరో అనే అత్త. ఓ అత్త, నువ్వు పైసలు ఏడు దాచి పెట్టినావో అత్త.
ఓ మావా నీ గుచ్చి గుచ్చి ఎవరి చేతిలో పెట్టిన
ఏం గుచ్చే?
తాళం చేయాల గుత్తి 12 బీరువాలు ఉండే, ఆ 12 బీరువా తాళం చేయాల గుత్తి ఎవరి చేతిలో పెట్టినామంటాను.
కాలం చేతి బీరువాకు.
ఓ మావా, నువ్వు పెద్ద కోడలకు నీకు బాగా సోమతుండేనే మావో.
ఏ నాకేం సోపతే
అట్లా కాదే, నువ్వు మేనదాని అయితే నువ్వు అప్పుడిప్పుడు ఆసరా కాపోనా నీకు వాళ్ళకు నీళ్ళు పోయిన ఆకలి ఉడితే నువ్వు పెద్ద పెళ్లికి పోతే పెద్ద పెద్ద అరటి పళ్ళు తెచ్చి పెద్ద కోళ్ళకే ముందుగా ఇచ్చివే మా.
బరబరే. అత్తమ్మ నేను ఎడతా అంటే మంది నా సంవత్సరం కిల్ల కిల్ల నవ్వుతున్నారు కానీ అత్తమ్మ.
అయ్యో ఆగవా, అన్ని ఉంటాయి, జర సేపు ఆగరాయ్.
ఏంటిదట
దగ్గి మింగురి కడుపులో.
అరే తమ్మి,
దగ్గి మింగు కడుపులాసరుంటు
అన్నయ్య
నీ భార్యను నువ్వు పిలుచుకో. నీ భార్య పేరు ధనవతి, నా భార్య పేరు మనవతి.
ధనవతి.
ధనవతి, ధనవతి, శివుని అత్తలేవు కదా.
ఎట్లు దాన్ని
వస్తలేవు కదా.
బామా అనవతి దేవి ఏ మేడల్లో ఉన్నావు, ఏ మిద్దల్లో ఉన్నావు? చెలియా చాలనేత్రి
నువ్వు
కట్టుకున్న భర్తనైనా కదిలి నేను వచ్చినాను, నీ చేసుకున్న భర్తనైనా తెలివి నేను వచ్చినాను. ఇంటి లోపల ఏం చేస్తాను? తలుపులు అంటే పరుకు మీ కురుకు ఏం చేస్తాను?
తలుపులు తీయకపోతే తలుపులు తన్నినా మన బతుకంత ఆగమాగమైతే చెప్పను పోయి తలుపులు తీసిందే కావన్నా అని. రాను రాను వెనుకనేమి ఇద్దరు అక్క ఎల్లెళ్ళు భర్తలు వేడి గురికెత్తున్నారాడు.
అయితే అయ్యో
వీడు ముత్తుకుంటాడు, మరదలు ముత్తుకుంటే అనువాళ్ళకి దీపం పెట్టు
మరదల నాకు ఆదికి లేదు రా.
తప్పు చేస్తాడు, తప్పు చేస్తాడు.
అన్నాను.
అయ్యో
మా అన్నయ్యనా?
మా అన్నేనా, మా నిజమోకు
అన్నే నిజమా మీద మా అన్నేనే.
ఏమియా
ఏమన్నాడు? మా అన్నేనే నిజమోకు మీద ముత్తుకుంటే ఏమన్నాడు?
అంటే నన్ను కావంటే పుచ్చి బుర్రలు అవుతాను నమ్మంటే వాళ్ళు.
అయితే తమ్మి, నీ భార్యతోటి నువ్వు మాట్లాడుకోను. దేవి,
చేస్తాను
నా చెల్లె అన్నం తిని పడుకుందా?
లక్ష్మి
కంతే చెల్లె అనుడు, రాజ్యం అనుడు, దేశం అనుడు.
చెల్లె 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 అని
ఏడబోతుంది ఇన్ని రోజుల ఎట్లున్నవే, ఏం తిన్నవే, ఏం తాగినవే, ఏమని దగ్గర వారి వారి ఇంకా పండుగ
ఇన్ని రోజుల ఎట్లున్నవే, ఏం తిన్నవే, ఏం తాగినవే, ఏడవన్నవే?
ఆ 12 మనకు అంతఃపురం లోపల ఏడంతస్తుల భవనమా, ఏ రూము లోపల వండుకుంటారని చెప్పి
అడిగినవా నువ్వు ఎన్నడన్నా? నీకు రంది ఉన్నదా?
మాకెంత రంగు ఉన్నది, మేము ఎంత ఒత్తుకుంటాను.
మాకెంత రంది ఉన్నది? మేమెంతో ఏంటిది ఒత్తుకునేది?
ఆ మాట దుఃఖం.
నోట్ల మాట బయట వడదు.
మీకు రంజున్నదా?
వచ్చాడు.
నీకేం రంజున్నదే?
అయ్యో రంది లేని మానవుడు ఓనాలో, రంది లేని మానవుడు ఓనాలో,
మానవుడే
ఈ జగవంతులేడే ఓనాలోనాలో, ఈ యుగవంతులేడే ఓనాలోనాలో, ఈ యుగవంతులే
మా ఆయనకు వేస్తారు, మా ఆయనకు వేస్తారు.
ఏ యుగవంతులేడే ఓనాలోనాలో, ఈ జగవంతులేడే ఓనాలోనాలో. రంగులేని మానవుడు జగవంతులేడు, యుగవంతులేడు నాదా. బంగుళాలున్న వారికి భవంతులు ఎవరిని రందుంటాయి. అవ ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. మరి ఉన్న వారికి పాటకులు ఎవరన్నా రందుంటది.
పడారి గోడలు ఉన్న పాఠకులు ఎవరన్నా రంది ఉంటది.
ఏ సకాంతకు ఎవడు రాకపోయానన్న రందుంటది. కన్యపిల్లకు సొమ్ముల మీద రందుంటది. ముసలి వాళ్లకు మా కోడ ఎప్పుడు అన్నం పెడుతుందన్న రందుంటది. చంటి పిల్లగాళ్లకు మా తల్లి ఎప్పుడు పాలిస్తుందన్న రందుంటది. డబ్బులు బాగున్న వాళ్లకు ఏ బ్యాంకులో దాచుకోవాలన్న రందుంటది.
ఏ సొమ్ములు ఉన్న వాళ్ళకి ఏ సిసి బ్యాంకులో పెట్టన్నా.
ఆగో సొమ్ములు బాగున్న వాళ్ళకు ఏ సీసీ బ్యాంకులో పెట్టుకోవాలి, సీసీ కెమెరాలో పెట్టుకోవాలి అనుకుంటారు. ఆ రందులేని మానవుడు ఓనాలోనాలో.
అందరికీ అన్ని రంగులు ఉన్నాయి కానీ బామా నీకేం రంది ఉంది ఓ బామా?
అయ్యో అయ్యో ఇదే.
నీకేం రంది?
నీకేమైంది? అబ్బో, ఈయన కూడా కొడతాండే, ఈయన కూడా కొడతాండే.
అంటే
అన్నం చూస్తే తమ్ముడు.
నా తోడబుట్టిన తమ్ముడు కదా.
ఏయ్ ఏయ్
ఏయ్
మంచిగా మాట్లాడు,
మా ఇద్దరిది ఒక రక్తం.
అబ్బా అబ్బో, పని కొరకనే కానీ ఫైటింగ్ లేదు.
ఏయ్
కాదు కాదే,
బాగా మాట్లాడతారని
ఒక్కొక్క మొగలు ఒక్కొక్క మొగలు అయితే పుట్టిన సమరం అనిపిస్తుంది.
గిదే గిదే. అవు నీ దగ్గర ఆ తెలివి లేదు, మా దగ్గర ఈ సమరం లేదు.
మీకు అసలు ఉన్నదా అది?
ఏయ్ మంచిగా మాట్లాడు,
మీకు అసలు ఉన్నదా అది?
ఉన్నదా తెలివి తెలివి
మంచిగా మాట్లాడే.
తెలుగు ఉన్నదా అంటన్నా.
తెలివి తెలివి ఉన్నదా?
మాకేందే కనగర్తి కాడ గంటకే గుంటన్నర పొలం బ్యాంచదు నేను.
మంచిగా మాట్లాడు మరి.
ఎవరు నువ్వా?
అడికల్లా మొగోడు అట్టుగానే మా ఊళ్ళో పాల పట్టుకొని పోతే 20 గుంటలు మరిగేసేస్తాను.
ఆడోళ్ళు చెక్కేస్తారు
ఆడల్లో చెక్కేస్తాను.
మీరా?
20 గుంటలు ఇట్లే మరి.
అట్టుగానే 20 గుంటలు కాకుండా చూసుకొని ముడతానా?
కానీ ఏయ్ నా చెల్లె ఇది అన్నం తిని పడుకున్నదా?
అంతే.
మాకు అన్నం పెట్టు తమ్ముడా, నీ భార్యను అన్నం పెట్టుకో.
అయ్యో పెడతాం. కన్న కంచాలు కంచాలు పెడితే కలపరుచుకొని మా తిండి వాడా తిండి తిండి తిండి
అన్నం పెట్టు. అయ్యో, అన్నం ముందు అన్నం పెట్టు.
కాంట ఉట్టోడు కదా కూటి వినాపద ఎప్పటికదే ఆపద
అన్నం పెట్టామమ్మా.
పెడతారు.
అన్నము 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 అని కలవరిస్తున్నావు. ప్రాణేశ్వర, అన్నం కాదు ఇవాళ. ఇవాళ తెలివి మీద బతకాలి, ఉపాయం మీద బతకాలి,
ఐడియా జీవితాన్ని మారుతుంది.
ఐడియా మీద బతకాలి. ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అస్సలకే పండబోదట. ఏంటన్నా ఇన్నన్ని సంపాదించుకుంటది. నువ్వు కనుక నేను చెల్లె చెల్లె రాజ్యం దేశం అంటున్నావు. ఈ రాజ్యం లోపల నీకేమన్నా ఉన్నదా? పూర్వకాలం లోపల నువ్వు రాజ్యం దేశం మీరిద్దరు నమ్ములు వెళ్తే మీరు పోరు చచ్చిన అని ఈ రాజ్యం లోపల ఈ ప్రజలందరూ మిమ్మల్ని పేర్లు పెట్టిరు.
ఏలిరు మీరు అనరాని మాటలు అన్నారు.
అవునా కాదా చెప్పరేముర్రా? అయ్యమ్మా
ఆనాడే వెళ్ళిపోయారు తట్టపుట్ట చదువుకొని.
అవు ఏంటి
అవు
అయితే ఆనాడు అట్లా అన్నారు కాబట్టి ఇలా మీ పెద్దబాపు పెద్దమ్మ చచ్చిపోయారు. చచ్చిపోతే మీరు అగ్గికుండ పట్టుకొని ముందుకు 3 అడుగులు వెయ్యంగా మీ చెల్లె ఏడేళ్ళ కదా,
చూడు, పశువు ఆడుకున్నంత తెలివన్నా మీకున్నదా?
ఏడేళ్ల పొల్లు ఏమన్నది?
ఏమన్నది?
ఏమన్నా చెప్పు.
అన్నా నేను మగవాన్న అయితే నా అవ్వకు నా అయ్యకు నీ అగ్గి పట్టపోతున్నా, అడ్డబట్ట కట్టిన ఆడదాన్న ఇప్పటికి అంత చులకన చూస్తాను, నా అవ్వయ్యకు నేనే అగ్గి పడతానని చెప్పి నా చేతులు ఉన్నది ఏమంటే నేను నా చెల్లి అని ఇచ్చేసి
ఇచ్చినావు.
ఇచ్చినావు.
ఎందుకు ఇచ్చినావు చెప్పన్నా? ఆమె ఎందుకు అడిగింది? రేపు రేపటి కాలాన మీరు అగ్గి వచ్చి పక్కకు జరిగితే ఏడాది మాసికం వరకు అగ్గి వచ్చిన వాళ్ళకు సగ రాజ్యం దేశం ఇయ్యాలా అని లోకం అంటారు. అంటారా అన్నారా? చెప్పరేమర్రా?
చెప్పరేమో, సప్పుడు చేయరేముల్లా.
కొండ ఎవరు ఇవరకు ఎవరు తిన్నాం?
అయ్యో
అయా చూడు ఎవరు
అయ్యో, మీ పుణ్యానికి వచ్చినావా?
సాలు చెప్పు సమ్మక్క అంటే అబ్బా భలే సాలు చెప్తాను.
మాకేం కట్టం లేదా? ఎలగొట్టంగా కూడా మీ దొంతులు దాకా పెట్టినట్టు ఎలగొట్టంగా మళ్ళీ వస్తాను, పుణ్యానికి వస్తానవా?
అయితే అట్లన్నది కాబట్టి ఎట్లా వీళ్ళకు రాజ్యం దేశం పోక ముందు మరి పిల్ల తెలివి కల్లది కాబట్టి నీ చేతులు నగ్గికుండా తీసుకున్నది కాబట్టి
అగ్గికుండ చేతులు పట్టుకున్నది నాదాయి వారికే మంది పేర్లు పెడతాను.
అద్దు
పెద్దమ్మ పెదబాపు చచ్చిపోతే వచ్చినోళ్ళు ఆగో ఊరు మీద పడ్డరు, ఇంట్లో ఊరుంచి వచ్చినట్టు వచ్చిండ్రు, ఇల్లంతా సర్వనాశనం చేస్తాను, గడ్డ మీద తిన్నట్టు తింటాను, గాడి మీద నీళ్లు తాగినట్టు తాగుతాను, వాళ్ళ పొల్ల సంసారం అంతా అంగడి చేస్తానని లోకులు పలగాకులు పంచ పేరు నాల పెడతాను రా.
ఉరుముత మెరుతాంది నా సమితి, ఉరుముత మెరుతాంది. ఏ ఎక్కడ చూసినా మనదే పాట.
చెవులు రంధ్రాలు పడుతున్నాయి.
చెవులు రంధ్రాలు పడతాయి. నల్ల కాడ, బోరింగ్ కాడ, ఏ టాంకి కాడ, ఏ పత్తేర వీణ కాడ మనదే.
మనదే ముచ్చట.
అయ్యో ఇంకా ఇంకా
ఏడ మనదే. గా మామ అత్త చచ్చిపోతే గా ఇద్దరు కోడళ్ళు
హార్వెస్టర్ కాడ కూడా మనదే. ఇప్పుడు కోతక మిషన్ కాడ
పేర్లు పెడతానా? నువ్వన్న మాట నిజమే ఉన్నది. ఈ ఊరు మనది కాదు, రాజ్యం మనది కాదు. మనున్న ఊరు లోపల మన్ను తిని బతకచ్చు, మంచిళ్ళు తాగి బతకచ్చు. ఉన్న ఊరు కన్న తల్లి 10 రూపాయలు లేకుండా పాలోని దీవన్న ఉండాలి కానీ పరాయి రాజ్యంలో బ్రతికింది క్రియ కాదు. మరి మీరన్న మాట నిజమే కాబట్టి నా చెల్లెని విచారణ చేస్తా. నా చెల్లె బొమ్మంటే ఏనాడు మన ఇంటికి మనం వెళ్ళిపోదాం. నా చెల్లెతోడి చెప్పి ఏనాడు వద్దామని ఇద్దరు అన్నదమ్ములు. ఓరి తమ్ముడా రా తమ్ముడు దాయనగల్లా తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా
ఆ తమ్ముడా రా తమ్ముడు దాయనగల్లా తమ్ముడా,
అంత కాదు.
తమ్ముడా తమ్ముడా
ఓరి దాయనగల్లా తమ్ముడు
తమ్ముడు, దేవగల్లా తమ్ముడా నీకన్నానా ఎక్కువ నాకు ఎవరున్నారు?
దేవనగల్లా తమ్ముడా, తమ్ముడా నీకన్నారా ఎక్కువ నాకు ఎవరున్నారు. తమ్ముని తీసుకున్నాడా చెల్లె బేటీ కన్నరా,
తమ్ముడే చెల్లె వేడే కైతరా, చెల్లె వేడే కైతరా, ఇద్దరన్నా
చెల్లె బేటీ కన్నరా, ఇద్దరన్నా తమ్ముడు ఊరికి వస్తాయున్నరా.
ఉరికి వస్తా ఉన్నారు.
ఏడెల్లా చెల్లెరా టుమ్ముటు ఎలా ఊగరా, ఏడెల్లానే చెల్లెరా టుమ్ముటు ఎలా ఊగరా. చెల్లె ఎన్ని రోజులని ఈ ఊరు లోపల ఉంటాం, ఈ పల్లె లోపల ఉంటాం? రాజ్యం మాది కాదుగా, దేశం మాది కాదుగా.
రాజమారే కాదుగా, దేశమారే కాదుగా.
ఇవాళకి ఈ ఊరు లోపల ప్రజలందరూ పంచ పేరణాలు పెట్టిండ్రు. ఏమిరా ఈ ఊరు మీది కాదు, పల్లె మీది కాదు, పోర్చత్తినోనికి పోకటి ఎక్కువ ఉంటది, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ ఉంటాయి, అరసోడి బియ్యానికి పొంగుడు ఎక్కువ ఉంటాయి, ఏము లేనోనికి ఈతలు ఎక్కువ ఉంటాయి, మీది ఈ ఊరు కాదురా అని పంచ పేరణాలు పెట్టిండు. నీళ్ళ కన్నా విసన చేసిండు, పాల కన్నా మమ్మల్ని పలసన చేసిండు చెల్లె. అందుకనే చెల్లెరా మా ఇంటికి మేముగా,
అందుకనే మా ఇంటికి మేముగా, మా ఇంటికి మేముగా, మేము వెళ్ళి పోతామా ఒక్క మాట చెప్పిగా.
మా ఇంటికి మేముగా చెల్లె మేము వెళ్ళి పోతాము. నీతో ఒక్క మాట చెప్పిగా, నీతోటి ఒక మాట చెప్పి మా ఇంటికి పోదామని వెళ్ళి వచ్చినాం చెల్లె. ఇక వదినలు తయారైతుంది, ఇక మేము కూడా తయారై మా ఇంటికి మేము పోతాం. ఎన్ని రోజులని ఈ ఊళ్ళో ఉంటాం చెల్లె? ఈ ఊరు లోపల ఊళ్ళో మంది అందరూ లేరా? ఇక నువ్వు బ్రతుకు చెల్లె, నీ బతుకు నీది, మా బతుకు మాది చెల్లె.
చెల్లె నిమ్మవతి దేవి అన్నల ముఖం చూసింది. అన్నలాలా అన్నా, ఈ రాజ్యం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి మీ రాజ్యం పోతాను అంటున్నారే.
అయ్యయ్యో
అయ్యయ్యోనే అన్నరా, దాయి దాయి అన్నరా, దాయగల్లా అన్నలు, సేవాగల్లా అన్నలు, అన్నా ఎంత మాట అన్నరా, ఎంత మాట అంటే
అయ్యయ్యో అన్నరా, దాయే దాయే అన్నరా, దాయల్లా అన్నరు, సేవగల్లా అన్నరు, ఎంత మాట అన్నరు, ఎంత మాట అంటే.
ఓ అన్నలారా, అన్నా అనుజయ మహారాజా, చిన్నన్న ధనుంజయ మహారాజా, ఈ రాజ్యం మీది కాదా అన్నా, ఈ దేశం మీది కాదా అన్నా, అన్న ఈ రాజ్యం వదిలిపెట్టి మీ రాజ్యం పోతానంటున్నారే అన్న. అన్నలారా, ఈ రాజ్యం మీది కాదా అన్న, ఈ దేశం మీది కాదా అన్న, ఎంత మాట మాట్లాడుతున్నారే. తల్లి నిమ్మవతి దేవికి గుండెలకు వెళ్ళవాని కార్యాలు చల్లవంటన్నాయి. అవో అన్నలాల మీ రాజ్యం పోతానని ఎప్పుడన వరకు
ఉండలేము.
అన్నలారా ఆ చెల్ల చూడు నిమ్మవతి దేవి గిరగిర తిరిగింది, ధరణి మీద అడ్డం పడిపాయనా. చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లే జాతి, చిన్నవోయున్నారమ్మా సిరిమల్లే జాతి.
చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవోయే ఉన్నారమ్మా మరి మల్లె జాజి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లే జాతి, చిన్నవోయున్నారమ్మా అమ్మా తిరుమల్లే జాజి
చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి ఉన్నారమ్మా మరి మల్లె జాజి
ఆ చెల్లె నిమ్మావతి
సిరిమల్లె జాజి
అన్నల మోకమైనా
మరి మల్లె జాజి
అన్నల ముఖం కళ్ళ చూసినా గిదగిదగిదగిద ఉరికి వచ్చినా
సిరిమల్లె జాజి మరి మల్లె జాజి
అన్నాల కళ్ళ మీద
సిరిమల్లె జాజి
ఆ చెల్లె పడ్డదమ్మో.
మరి మల్లె జాజి
ఏమి రోరి అన్నలారా ఎంత మాట అంటిరి అన్నా,
సిరిమల్లె జాజి మరి మల్లె జాజి
అన్నలారా ఈ రాజ్యము మీది కాదా అన్నా, ఈ దేశం మీది కాదా అన్నా.
ఆ
ఓ అన్నలారో మీ రాజ్యము మీరు పోత పోతానని ఎప్పుడు అన్నారో అన్న మీ రాజ్యం మీరు గిట్ల పోతే ఈ అన్నా ఈ మేడల్లో నాకు దిక్కెవరున్నారే అన్న, నాకు దీవు ఎవరున్నారే అన్నలారా. అన్న దిక్కు నాకు లేకపాయనా,
సిరిమల్లె జాజి
దీవు నాకు లేకపోయనా.
మరి మల్లె జాజి
అందుకొరకే అన్నారు అవ్వలారా అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, ఈ ఆడదానికైనా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలంటారవ్వా. ఆడవిలగన్లు ఏమి కోరుకుంటారు? వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎచ్చుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండని అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటది ఆడది. ఎందుకో అని అంటే పండుగ నాడు పండుగ పబ్బాలు వస్తే ఆడిబిడ్డలు తల్లిగారింటికి వచ్చిన్నాడు అన్నదమ్ములు ఉన్నట్టయితే తులమో పరమో పెడతారన్న ఆశ ఆడదానుకుంటదే అన్నలారా. ఓ అన్నా మీ రాజ్యం మీరు పోతే నాకు దిక్కు ఎవరున్నారే అన్నా, నాకు దీవు ఎవరున్నారు? నాకు జన్మనిచ్చిన తండ్రి లేడు, గుల్లడివే గుల్లగన్న తల్లి లేదు. అన్నలార మీరే నాకు అన్నలు అనుకున్నా, మీరే నాకు తండ్రులు అనుకున్నా, అన్నా వదినలే నాకు నాతో తల్లులు అనుకున్నానన్నా. అన్న మీ రాజ్యము మీరు పోతే ఏడేడు మేడల్లా,
సిరిమల్లె జాజి
ఏడేడు మేడల్లా
మరి మల్లె జాజి
అన్నలార మీదల్లి పోతే ఏడేడు మేడల్లా దూరానికి తాడేసుకొని ఉరి పెట్టుకొని చచ్చిపోతారా?
అన్నా
ఏయ్
అనుంజేయ రాజా,
అయ్యయ్యో
అన్నా ధనుంజయ రాజా, ఈ భూమి మీద నేను ఎట్లా బతకాలే అన్నా?
ఏయ్.
7 ఏళ్ళ పిల్లను వదిలిపెట్టిపోతానంటాను, నాకు అవ్వలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాస్. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe.